హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అసలు స్కిన్ చాలా అంటే చాలా బ్రైట్నెస్ ఉంటుంది. అసలు ముడతలు అన్నవే కనిపించవు, గీతలు కనిపించవు, చాలా యంగ్ లుక్ అయితే కనిపిస్తుంది. దానికోసమే నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను ఫస్ట్ అయితే రిజల్ట్ నేను చూశాను, నచ్చింది నాకు చాలా బాగా. ఆ తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నా. మళ్ళీ నేను వీడియో షూట్ చేసి అంత బాగుంది. మీరు ఫస్ట్ అంటే మీరు యూస్ చేసిన ఫస్ట్ రోజే రిజల్ట్ అనేది మీరు చూస్తారు, అంత బాగుంటుంది. నేను దీనికోసం మనం ఇంట్లో ఏ సోప్ అయితే వాడుకుంటామో ఆ సోపే తీసుకోండి. దీనికోసం విడిగా ఎలాంటి సోప్ మీరు కొనవసరం లేదు. నేనైతే లక్స్ తీసుకున్నాను, ఇంట్లో ఉంది. అది తురుముకోండి. మనకు ఒక 2 స్పూన్ల వరకు తురుముకున్న సబ్బు కావాలి మనకి. నాకు సరిపోదు, ఇంకొద్దిగా తురుముకుందాం. చాలా బాగా ఇది యూజ్ అవుతుందండి. దీనికి పట్టే ఐటమ్స్ కూడా చాలా చాలా తక్కువ, కాస్ట్ కూడా చాలా తక్కువ. రిజల్ట్ మాత్రం 100 కాదండి, 200% అయితే వచ్చింది. మీకు నేను లైవ్ రిజల్ట్ అయితే చూపిస్తాను. చాలా బాగుంది. ఉల్లిపాయతో ఎంత బాగా మనకి రిజల్ట్ వస్తుంది అని చెప్పి మీరు కూడా అసలు ఊహించలేరు. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు రిజల్ట్ చూసి. బాగుంది. తర్వాత నేను తీసుకున్న ఆ తురుము పక్కన పెట్టేసుకోండి, సబ్బు తురుము పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయ తీసుకోండి. ఉల్లిపాయ తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి అది తురమండి. మనకి దాని జ్యూస్ కావాలి, ఉల్లి రసం మనకు కావాలి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. దీనికోసం చాలా కాస్ట్లీ ప్రోడక్ట్స్ అలాగే క్రీమ్స్ వాడుతున్నారు. అది దానివల్ల తర్వాత తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మీరు ఆపేసి యూజ్ చేసి ఆపేసినా కానీ వచ్చిన రిజల్ట్ అన్నది మళ్ళీ తిరిగి పోదు. ఆ స్కిన్ బ్రైట్నెస్ అన్నది అలానే ఉంటుంది. మీకు నిజంగా 60 సంవత్సరాల వాళ్ళు అంటే ఇది ట్రై చేసినా కానీ లుక్ యంగ్ లుక్ వస్తుంది. 30 అలా వస్తారనమాట. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చూసి వెళ్ళిపోకుండా వీడియో. మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేసినా మీరు వదిలిపెట్టరు, అంత బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను ఉల్లి రసం అన్నది తీసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ మొత్తం మీరు తురిమేసేయండి, మొత్తం తురుముకోండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఉల్లి రసం మనకి ఎంత వస్తే అంతే రానివ్వండి. ఒక్క చుక్క నీళ్ళు అన్నది కూడా రసంలో కలవనివ్వద్దు, నీళ్ళు ఎక్కడ టచ్ చేయొద్దు, ఓకేనా? నేను రసం కూడా తీసేసుకుంటున్నాను. మనకి రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అస్సలు కారం లేని కళాయి ఒకటి మీరు తీసుకోండి. తీసుకొని ఈ ఉల్లి రసం అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేయండి. సిమ్లోనే పెట్టాలి, అస్సలు హైలో పెట్టద్దు, గుర్తుపెట్టుకోండి. స్టవ్ సిమ్లో మాత్రమే ఉండాలి. నేను ఇప్పుడు ఇందులో కార్న్ ఫ్లోర్ వేస్తున్నాను. అంటే మొక్కజొన్న పిండి మనకి పావు కిలో వచ్చేసి 20 రూపాయలు మాత్రమే ఉందండి. మొక్కజొన్న పిండి కార్న్ ఫ్లోర్ అని అడగండి, ఇస్తారు. ఏ పచారీ షాప్లో అయినా ఉంది ఇది, ఇస్తారు. తీసుకొని ఆ ఉల్లి రసానికి సరిపడా వేయండి. నేను దీనికి కరెక్ట్ కొలత చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క ఉల్లిపాయను బట్టి రసం ఎక్కువ తక్కువ రావచ్చు కదా, అందుకని చూసి మీరు వేసుకోండి, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే చిక్కపడిపోద్ది ఇది మనకి. స్టవ్ మీద సిమ్లో పెట్టి మనం కలుపుతూ ఉంటాం కదా, ఇది మనకి చిక్కపడిపోతూ ఉంటుంది. మరీ ఎక్కువ వేసారంటే గట్టిగా అయిపోద్ది, గట్టిగా అవ్వకూడదు, చూసుకోండి. అందుకని ఇప్పుడు చూడండి ఈ విధంగా అయింది. ఇలా అయినప్పుడు మనకి ఉడికిపోయిందని అర్థం. స్టవ్ ఆఫ్ చేసేసేయండి, పక్కకి తీసుకొచ్చేయండి. ఇలా ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకోవాలి, చిటికెడు మాత్రమే, ఎక్కువ కాదండి. అది కూడా కొమ్ముల పసుపు మాత్రమే మీరు తీసుకొని వేసుకోండి. ఇంట్లో దొరికే ప్యాకెట్ పసుపు అయితే మాత్రం మీరు వెయ్యొద్దు, దానివల్ల రిజల్ట్ కూడా రాదు. పసుపు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇంకా మనం స్టవ్ కట్టేసిన తర్వాత అది ఇంకా గట్టి పడిపోదు, అది మామూలుగా మనం ఎలా అయితే దించామో అలానే ఉంటుంది, గట్టి పడదు. ఇప్పుడు సబ్బు తురుము మనము తురుముకున్నాం చూసారా, ఆ మొత్తం వేసేసేయండి, కొద్ది కూడా ఉంచొద్దు. అది కూడా వేసిన తర్వాత మనం స్పూన్తో అయితే కలపలేం ఇది, ఎందుకంటే ఆ సబ్బు అన్నది కరగాలి కదా, అందులో కలిసిపోయి మనకు కొద్దిగా చిక్కగా రావాలి. రావాలంటే మనం దేంతో సహాయంతో ఇది మెత్తగా చేయాలి. అందుకనే నేను నా దగ్గర ఒక స్టిక్ లాంటిది ఉంది, దాంతో నేను ట్రై చేస్తున్నాను. కాస్త మనకి మంచి లేహ్యంలాగా ఇది మనకి తయారవ్వాలి, పేస్ట్ లాగా. దానికోసం ఇది తయారు చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైం తీసుకుంటుంది. నేను ఇప్పుడు సహాయంతో తీసేసుకొని కాస్త లేహ్యంలా తయారు చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీ ఇంట్లో ఏది ఉన్నా పర్వాలేదు, దాంతో కాస్త మనకి మెత్తగా పేస్ట్ లాగా అయ్యేటట్టుగా చూసుకోండి. స్పూన్తో అయితే మాత్రం అస్సలు అవ్వదు. ఇలా తయారైంది మీరు ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకొని ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. తర్వాత ఇది మీరు ఎక్కడెక్కడ రాయాలి అంటే మీ ఫేస్ మీద రాసుకోవచ్చు, హ్యాండ్స్ మీద రాసుకోవచ్చు, అలాగే నెక్ మీద రాసుకోవచ్చు. కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఫేస్ మీద అప్లై చేసేటప్పుడు కళ్ళ చుట్టూరు వదిలేసేయండి, కళ్ళ చుట్టూరు రాయొద్దు, ఎందుకంటే ఉల్లిపాయ ఉంటుంది కదా, అంటే ఉల్లిపాయ రసం ఉంటుంది కదా, అందుకని కళ్ళ చుట్టూరు వదిలేసి మిగిలింది ఫేస్ మొత్తం కూడా అప్లై చేయండి, నెక్ మొత్తం అలాగే హ్యాండ్స్ మొత్తం అప్లై చేయండి. చేసిన తర్వాత మీరు 20 నిమిషాల వరకు అలా వదిలేసేయండి. నేను ఇప్పుడు రాస్తున్నాను కదా, రాసిన తర్వాత 20 నిమిషాల వరకు అది మీ ముఖం మీద అలా వదిలేసేయండి, దానంతలో అదే ఆరిపోతుంది. కాకపోతే కొంచెం గట్టిగా ఉంటుంది, అంటే అంటుకొని ఉంటుంది అన్నమాట.
అతుక్కొని ఉండిపోతుంది మన చేతికి. 20 నిమిషాల తర్వాత వేడి నీళ్ళతో మాత్రమే మీరు ఇది కడగాలి, చల్లనీళ్ళు అస్సలు టచ్ చేయొద్దు. కడిగిన తర్వాత వెంటనే మీరు చూడండి, నేను రుద్ది చూపిస్తున్నాను. అలా రుద్దినప్పుడు లోపల ఉన్న మట్టి పూర్తిగా నల్లగా మనకి బయటకు వచ్చేస్తుంది. కనిపిస్తుంది కదండి, మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తా చూడండి. అలా మట్టి మనకి రుద్దుకుంటే వెంటనే వదిలేస్తుంది అనమాట. ఇది ఎన్ని బయటకున్న కాస్ట్లీ ప్రొడక్ట్స్తో కూడా మీకు ఈ మట్టి అన్నది పూర్తిగా బయటికి రాదు. ఇలా ఈ విధంగా ట్రై చేస్తేనే మట్టి మొత్తం వదిలేసి ఆ స్కిన్ అన్నది చాలా గ్లో వస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే ముడతలు తగ్గుతాయి, స్కిన్ గ్లో వస్తుంది, స్కిన్ వైట్గా ఉంటుంది, సన్టాన్ పూర్తిగా రిమూవ్ అవుతుంది. అలాగే చర్మానికి గీతలు ఉన్నా కానీ ఆ గీతలు కూడా పోతాయి. అలాగే బ్రైట్నెస్ అన్నది పెరుగుతుంది ఫస్ట్ సారికే ఇవన్నీ. అలాగే మీరు ఏం చేయాలంటే ఒక వారానికి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, మిగిలింది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వారానికి 3 సార్లు ఖచ్చితంగా మీరు ఇది అప్లై చేసుకోండి. ఆ తర్వాత రెండో వారం 3 సార్లు అప్లై చేయండి. అంటే 2 వారాలు మీరు ఇది ఖచ్చితంగా అప్లై చేయాలి. అంటే ఫస్ట్ డేనే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. కానీ స్కిన్ చాలా బాగుండాలి, ముడతలు తగ్గాలి కదా. ముడతలు తగ్గాలి అంటే ఒక వారంలో తగ్గవు, 2 వారాలు పడుతుంది. అందుకని ఒక వారంలో 3 సార్లు, మళ్ళీ రెండో వారంలో 3 సార్లు చేశారంటే ముడతలు కూడా పూర్తిగా తగ్గిపోయి యంగ్ లుక్ వస్తుంది, చాలా ఫ్రెష్గా కనిపిస్తారు. ఆ తర్వాత నేను ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత రాసుకున్నది మాయిశ్చరైజర్ క్రీమ్ అన్నది నేను అప్లై చేశాను. అది అప్లై చేయండి. ఒకవేళ మీ దగ్గర అది లేదు అంటే కనీసం అలోవెరా జెల్ అయినా కానీ మీరు దాని మీద అప్లై చేసేసి వదిలేసేయండి. ఇంకా మీరు ఏం చేయనవసరం లేదు. అప్పటికే బ్రైట్నెస్ చూడండి ఎంత బాగుంటుందో, చాలా చాలా లుక్ అన్నది స్కిన్ బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.